Janata news 9కి స్వాగతం. నా పేరు దివ్య. nandyal ఇమాముల సంఘం ఆధ్వర్యంలో నేడు రాష్ట్ర minorityfinancecorporation chairman Maulana Mustaq Ahmed రషాదీకు సన్మాన సభ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అయితే ఈ సన్మాన కార్యక్రమానికి ఇమాముల సంఘం అధ్యక్షులు కనపడకపోవడం విశేషం. ఈ సందర్భంగా ముస్లిం పండితులు, ముస్లిం నాయకులు మాట్లాడుతూ మౌలానా ముస్తాక్ అహ్మద్ మైనార్టీల అభివృద్ధి కోసం పాటుపడాలని, రాష్ట్రంలో ఉన్న మైనార్టీల సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని వారు కోరారు. ఒక ముస్లిం పండితుడికి ఇంత పెద్ద పదవి ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదములు తెలిపారు. అదేవిధంగా ప్రస్తుతం జరుగుతున్న వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలని చంద్రబాబుని వారు కోరారు. ప్రజాసేవ చేయడంలో మౌలానా ముస్తాక్ ఎప్పుడు ముందు వరుసలో ఉంటారని, ఆర్థిక స్తోమత లేకున్నా ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారని గుర్తు చేశారు. ఇంకా ఇలాంటి ఉన్నతమైన పదవులు అనుభవించి రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్గా మౌలానాను చూడాలని వారు తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరిగిన ముస్తాక్ అహ్మద్, మౌలానా ముస్తాక్ అహ్మద్ మాట్లాడుతూ 5 ఏళ్ల అరాచకాల పాలన నుండి విముక్తి కలిగిందని, మైనార్టీల అభివృద్ధి కేవలం చంద్రబాబుతోనే సాధ్యమని తెలిపారు.
और नौजवान कायद उनके फर्जंद नारा लोकेश साहब को मैं इस मौके से मुबारकबाद देता हूं। సన్మానం మనకు కాదు, మొట్టమొదటి వ్యక్తి 74 సంవత్సరాల వయస్సులో రాష్ట్రం కోసం నిలబడిన బలంగా రాష్ట్ర ప్రజల కోసం, తెలుగు జాతి కోసం అరాచక పాలనలో అరాచక శక్తుల్ని ఎదురిస్తూ తరిమి కొడుతూ నిలబడిన నాయకుడు నారా చంద్రబాబు గారు. రాష్ట్ర ప్రజలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి బయటికి వచ్చి ధైర్యం ఇచ్చిన ఘనత నారా చంద్రబాబు గారిది. తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ యువగళంతో బయటికి వచ్చిన యువ నేత నారా లోకేష్ బాబు గారు యువగళం పాదయాత్ర చేస్తూ రాష్ట్ర ప్రజల గుండెల్లో ధైర్యం నింపిన నారా లోకేష్ బాబు గారికి ఈ సన్మాన సభ నేను అంకితం చేస్తున్నాను. ఆ రోజుల్లో బయటికి రావాలంటే భయపడే వాళ్ళు, ఇంటి మీద దాడి చేశారు దుర్మార్గులు, ఈ గూండాలు వైసీపీ.
గూండాలు, రౌడీ మూకలు మన అధినేత నారా చంద్రబాబు గారి ఇంటి మీద దాడి చేశారు. భయపడలా తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం, ప్రజాస్వామ్యాన్ని కాపాడే ఆఫీసర్ మీద దాడి చేశారు ఈ దుర్మార్గులు పోలీసుల సహకారంతో. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సిగ్గు లేకుండా పోలీసు నెత్తి మీద, పోలీస్ టోపీలో మూడు సింహాలు అంటున్నాడు. నీ పాలనలో ఈ మూడు సింహాలు లేవా? అప్పుడు కనబడలేదా నీకు? ఈ మూడు సింహాలు ఈ రోజు కనిపిస్తున్నాయా నీకు? ఆ మూడు సింహాలు ఏ టోపీ వల్ల అయితే టోపీ పెట్టుకొని మన నీ ఒత్తిడికి లోనై మన పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడానికి నీకు సహకరిస్తే అప్పుడు ఆ మూడు సింహాలు నీకు కనపడలేదా జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు మీరు చేసిన అరాచకాల్ని, మీరు చేసిన రౌడీజాన్ని, మీరు చేసిన దాడుల్ని బయటికి తీసి యువనేత రెడ్ బుక్ ఓపెన్ చేస్తే ఇప్పుడు నీకు మూడు సింహాలు కనిపిస్తున్నాయా? సిగ్గు ఉందా జగన్మోహన్ రెడ్డి నీకు? 11 సీట్లు ఇచ్చారు, ఇప్పటికీ కూడా నీకు సిగ్గు రావట్లేదంటే చాలా మనకు అసహ్యంగా ఉంది, మనకు బాధేస్తుంది, సిగ్గు వస్తుంది. యువనేత యువగళం పాదయాత్రలో యువత గుండెల్ని ధైర్యం నింపడానికి అరాచక శక్తుల్ని ఎదురుస్తూ బయటికి వస్తే మైక్ లాక్కున్నారు, సిగ్గులేని మీరు. కుర్చీ లాక్కున్నారు, మైక్ లాక్కున్నారు, కానీ ఆ యువ గళాన్ని మీరు లాక్కోలేదు. ఆ గళం యువనేత రాష్ట్ర ప్రజానికానికి బలంగా వినిపించారు. అందరూ బలంగా నిలబడినారు. అందుకే ఆ రోజుల్లో 3 ఎమ్మెల్సీలు ఉంటే, 3 ఎమ్మెల్సీ పట్టభద్రులు ఎమ్మెల్సీలు ఉంటే, టీచర్స్ ఎమ్మెల్సీలు ఉంటే జయకొట్టినారు నీకు ఎదిరించి విద్యావంతులు. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి, ఇప్పుడు కూడా జయకొట్టడానికి ప్రతి ఒక్కరు సిద్ధమయ్యారు. నువ్వు ఎన్ని కుట్రలు చేస్తుంటే కూడా నీ కుట్రలకి భయపడటం లేదు. ఎందుకు? దేశంలో కానీ, ప్రపంచంలో కానీ, రాష్ట్రంలో కానీ ఏకైక ముఖ్యమంత్రి ఉపాధ్యాయుల్ని లిక్కర్ షాప్ దగ్గర కాపలా పెట్టిన నీచమైన పని చేసిన ఏకైక ముఖ్యమంత్రి హీనంగా మిగిలిపోయాడు. That is Jaganmohan Reddy. మాజీ ముఖ్యమంత్రి, ఇప్పుడు కాదు నేను చెప్పేది. అందరికీ బాధ పెట్టాడు. మైనార్టీల మీద దాడులు జరుగుతుంటే చిరునవ్వుతో తాడేపల్లి ప్యాలెస్ లో ఉన్నా మైనార్టీ ఆత్మహత్య చేసుకుంటుంటే ఒక్కరోజు నోరు మెదపలేదు, నువ్వు నోరు విప్పలేదు. మళ్ళీ కొంతమంది ఏదో సంక్షేమ పథకాలు వచ్చాయి, ఎవరు సొమ్ము ఇచ్చావు, పరిశ్రమలు తీసుకువచ్చావా, సంపద సృష్టించావా, పరిశ్రమల్ని తిప్పి కొట్టలేదా, నీ దెబ్బకి పరిశ్రమవేత్తలు పరిశ్రమలు పారిపోలేదా, ఇప్పుడు పరిశ్రమలు వస్తున్నాయా లేదా, వస్తున్నాయా లేదా? కొద్దిగా గట్టిగా చెప్పండి మీరు తెలంగాణలో పరిశ్రమలు వస్తున్నాయా లేదా, నిరుద్యోగ యువతకి జాబ్ అవకాశాలు వస్తున్నాయా లేదా, ఇప్పటికే 5 లక్షల జాబులు డిసైడ్ చేశారా లేదా? చేశారు. ఇది కనపడటం లేదా మీకు? పోలవరం రాష్ట్రానికి జీవనాడి. 1% జగన్మోహన్ రెడ్డి పని చేశావా? 5 సంవత్సరాల్లో 1% పని చేశావా? పోలవరం 2014 నుంచి 19 వరకు మన అధినేత నారా చంద్రబాబు గారు ఆనాటి ముఖ్యమంత్రిగా 71% పని పూర్తి చేస్తే అవగాహన లేని వ్యక్తుల్ని నువ్వు మంత్రిగా చేసి 1% పని కూడా పూర్తి చేశావా? సిగ్గు ఉందా నీకు? గాలికి వదిలిపెట్టాడు. పెట్టాడా లేదా? రోడ్లు చూస్తే అధ్వానంగా తయారు చేశావు, మోకాళ్ళకు గుంతలు. నేను ఎమ్మెల్సీ ఎలక్షన్ లో ఒక ఎమ్మెల్యే ఒక నియోజకవర్గానికి అబ్జర్వర్గా ఉన్నా, ఎక్కడ చూస్తే రోడ్లు మోకాళ్ళకు గుంతలు. ఇప్పుడు గుట్ట అది కాదు, బట్టలు కూడా తీస్తాడంట జగన్మోహన్ రెడ్డి. మైండ్ పని చేయడం లేదు, నొప్పిపోతుంది. పోలీస్ వాళ్ళకి బట్టలు ఊడదీస్తారంట, మన నాయకులు బట్టలు కూడా ఊడదీస్తారంట. నీకు బట్టలు తీసి ఇంటికి పంపిస్తే కూడా సిగ్గు రావట్లేదు జగన్మోహన్ రెడ్డి. బట్టలు అంతా ఇచ్చేసారు జనాలు. విప్పారా లేదా? విప్పినారా లేదా? విప్పారు. మళ్ళీ కూడా సిగ్గు రావట్లేదు. వస్తుందా? వచ్చిందా? 71% పని పూర్తి చేశారు మన అధినేత. 2014 నుండి 19 వరకు పోలవరానికి మళ్ళీ ఒక వారం ముందట ఆదేశాలు జారీ చేశారు అధికారుల్ని. 2027 నాటికి పోలవరం పూర్తి కావాలి, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఎకరానికి సాగునీరు అందజేయాలని ఆదేశం జారీ చేశారు. అమరావతి గత సంవత్సరాల్లో ఇతర రాష్ట్రాల్లో, దేశంలో, ప్రపంచంలో మీ రాజధాని ఏది అంటే సిగ్గుతో తల దించుకున్నాం. జగన్మోహన్ రెడ్డి నీకైతే సిగ్గు, లజ్జ, శరం ఏది లేదు నీకు. మీ నాయకులకు కూడా లేదు, మీ ముఠాకి కూడా లేదు. ఈ రోజు మనం గర్వంగా చెప్పుకోవచ్చు, ఈ రోజు మన రాజధాని ఏది అంటే ఏం చెప్తారు? ఏది? అమరావతి. నీళ్ళు వస్తున్నాయంట. మీ ఇంటికి రాదా నీళ్ళు? మీ ఇంట్లో రాదా వర్షం వస్తే? అరే పొలాల్లో వర్షం వస్తే నీళ్ళు రావా? అరే వస్తాయా లేదా? మోకాళ్ళలో కూడా వస్తాయి, నడుములో కూడా వస్తాయి. వస్తాయా లేదా? అది ట్రోల్ చేశారు నీళ్ళు మహానుభావులు. అమరావతి నీళ్ళు ఉంది, గుంత ఉంది. ఏం సిగ్గు? ఎందుకంటే శత్రుత్వం? రాజధానితో శత్రుత్వం ఎందుకు నీకు? కంప్లీట్ బాడీ ఉంది, హెడ్ లేకుంటే ఎలా ఫీల్ అవుతారు? ఆ మనుషుల్ని మనం లెక్కలో వేసుకుంటామా? హెడ్ లేకుంటే ఒక మనిషి అంటామా వానికి? చెప్పగలమా? ఒక రాష్ట్రానికి రాజధాని ఒక హెడ్ లాగా ఆ హెడ్ ని తీసేశాడు జగన్మోహన్ రెడ్డి. ఓన్లీ బాడీ లాగా పారేసి మూడు ముగ్గులాగా ఆడి కర్నూలు ఒకసారి అంటాడు, వైజాగ్ ఒకసారి అంటాడు, ఒకసారి రాజధాని అమరావతి అంటాడు. ఏదేదో తికమక వేషాలు వేసి ఇష్టానుసారిగా ప్రవర్తించి వ్యవస్థల్ని భ్రష్టు పట్టించి ఆడుకున్నాడు. ఆడుదాం ఆంధ్రాన్ని పెట్టాడు కదా, నిజంగానే ఆ నినాదం ఇచ్చాడు. ఆంధ్రతో ఆడుకున్నాడు, రాష్ట్ర ప్రజలతో ఆడుకున్నాడు, తెలుగు జాతి ప్రయోజనాలతో ఆడుకున్నాడు. మన అధినేత, మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు ఒకే నినాదంతో ముందుకు వెళ్తున్నారు. ఉపాధ్యాయుల, విద్యావంతుల ప్రయోజనాల కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది, రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అని ఒకే నినాదంతో ముందుకు వెళ్తున్నా మన అధినేతకి మనం అందరం రుణపడి ఉంటామా? అలా ఉంటామా లేదా? ఉండాలి, ఉండాలి. అందుకే ఈరోజు మన వాళ్ళు కూడా చాలా పెద్ద మనుషులు, క్రమశిక్షణతో ఉంటారు. టీడీపీ వాళ్ళు తొందరగా ఏదో రిటైర్ అయిపోతారు. ఏమో వాళ్ళు ట్రోల్ చేస్తారు. దుర్మార్గులు ట్రోలే చేసేది. వాళ్ళకి నీతి, నిజాయితీ, డెవలప్మెంట్ ఉండదు. మనము అబ్దుల్లాకి ఇంటికి పెద్ద పెట్టాము, ఇంటికి ఒక పెద్ద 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 దిక్కులాగా పెట్టాము. అందరూ కుటుంబ సభ్యులందరూ కలిసి మన అబ్దుల్లాకి ఏం చేశాము అన్నా, నువ్వు పెద్దవి, అంతా పెత్తనం నువ్వే తీసుకో, కానీ అందరికీ న్యాయం చేయని ఒక బాధ్యత ఇచ్చారు. ఈయన ఏం చేశాడు? ఈయన ఏం చేయాలి? యాక్చువల్లీ ప్రతి ఒక్కరికి నువ్వేం చేస్తున్నావు, నువ్వేం చేస్తున్నావు, నీ పని చేసుకో, ఇది చేసుకో, ఇది చేసుకో, సంపద నాకు సాయంకాలంకి నువ్వు ఒక 10,000 ఇయ్యి, ఒక 5,000 ఇయ్యి, అప్పుడు సక్రమంగా ఒక కుటుంబం జరుగుతుంది అని చెప్పాలి. ఈయన ఏం చేశాడు? అబ్దుల్లాభాయ్ అబ్దుల్లాభాయ్ అంటే తిక్కలేసి ఆ కుటుంబ ఆస్తుల్ని, అన్ని ఆస్తుల్ని తాకట్టు పెట్టి ఆ కుటుంబ సభ్యులకి చాక్లెట్ పంచాడు. చాక్లెట్ పంచాడు. ఆ చాక్లెట్ తీసుకొని ఉంటూ మనకిచ్చాడు. మనకి ఎవరు అబ్బా ఇచ్చాడు? ఎక్కడుంది ఇచ్చేది? ఎక్కడుంది? సరే, మనం ఇవ్వలేదా? పెన్షన్ ఏ పార్టీలో పుట్టింది? ఏ పార్టీలో? టీడీపీలో పెన్షన్ పుట్టింది. 2 కిలోలకి కిలో బియ్యం 2 రూపాయలకి ఏ పార్టీలో పుట్టింది? అన్న క్యాంటీన్ ఏ పార్టీలో పుట్టింది? ఇక్కడ పక్కన చూస్తే తెలుగు గంగ రిజర్వర్ ఏ పార్టీలో పుట్టింది? ఏ పార్టీలో? మైనార్టీలకు చూసుకుంటే హజ్ హౌస్ ఏ పార్టీలో? అబుల్ కలాం ఆజాద్ యూనివర్సిటీ గచ్చిబౌలిలో 200 ఎకరాలు కేటాయించి బ్రహ్మాండమైన యూనివర్సిటీ, నేషనల్ యూనివర్సిటీ ఏ పార్టీలో పుట్టింది? ఏ పార్టీలో? 11 అంతస్తుల హజ్ హౌస్ నాంపల్లిలో ఏ పార్టీలో నిర్మించారు? ఏ పార్టీలో? ఉర్దూ ఏ పార్టీలో? రెండు భాషగా రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి ఎవరు ప్రకటించారు? చంద్రబాబు గారు ప్రకటించారు. జగన్మోహన్ రెడ్డి కానీ ఇతర పార్టీలో ఉన్న వాళ్ళు కానీ ఛాలెంజ్ చేస్తాను, ఏ పార్టీ అయినా మైనార్టీలకి అభివృద్ధి కానీ సంక్షేమ పథకాలు ఇచ్చిందా? ఇచ్చిందా? దుల్హన్ పథకం ఏ పార్టీలో వచ్చింది? ఎవరు ఇచ్చారు? చంద్రబాబు గారు ఇచ్చారు. ఇమాం హౌసలకి గౌరవ వేతనం ఎవరు ప్రకటించారు? చంద్రబాబు గారు ప్రకటించారు. మసీద్ మరమ్మతులకి ఎవరు ఇచ్చారు? బరల్ గ్రౌండ్లకి ఎవరు ఇచ్చారు? ఆ హజ్ హౌస్ ఎవరు కట్టారు? ఆ ఉర్దూ యూనివర్సిటీ ఎవరు కట్టారు? కడపలో ఒక బ్రహ్మాండమైన హజ్ హౌస్ ఎవరు నిర్మించారు? ఎవరు? ఎవరు? ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారు. టైం ఎక్కువ అయిపోయింది కదా, సరే. ఇంకోటి ఏమంటే, నారా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు మైనార్టీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ బాధ్యత నాకు అప్పగించారు. ఈ సందర్భంగా నేను నా వంతు తప్పకుండా పేదోడికి అండగా, పేద కుటుంబాలకి అండగా నిలబడతానని మీకు అందరికీ హామీ ఇస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడే మన మౌలానా అబ్దుల్ సలాం చెప్పారు, మనం కమ్జోర్ ఉలమాది. నేనేం చెప్పానంటే ఈ ఉలమా పవర్ఫుల్ వ్యక్తులు, పండితులు. ఉలమా అంటే అందరికీ జుబ్బా పైజామా వేస్తే పెద్ద ముస్లిం పెద్ద మత పెద్ద అని ఒక డైలాగ్ రొటీన్ జరుగుతుంది. అది కాదు. వీళ్ళు జీవితం అంకితం చేసి ఖురాన్, హోలీ ఖురాన్ని 4, 3, 5 సంవత్సరాలు బయట చేసిన తర్వాత మళ్ళీ 8 సంవత్సరాలు కేటాయించి ఆ ఖురాన్లో డెప్త్ ఏముంది, భగవంతుడు ఏం చెప్తున్నాడు, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం సందేశం ఇస్తున్నారు, అది పూర్తి పదాలని అర్థాలని అర్థం చేసుకొని మీ ముందరికి వచ్చే బలమైన వ్యక్తులు ఉలమాలు అంటే.